హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనమైతే Ramnagar లో ఉన్నటువంటి AMBICA WEDDING MALL లో ఉన్నాము. సెకండ్ బ్రాంచ్ లో అయితే ఉన్నామండి. ఆల్రెడీ ఫస్ట్ బ్రాంచ్ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే సెకండ్ బ్రాంచ్ కూడా ఉంటుంది. ఇక ఈ బ్రాంచ్ లో ఏంటంటే మంచి మంచి డిజైనర్ వర్క్ శారీస్ అన్ని కూడా ఉంటాయి. ఫ్యాన్సీ వెరైటీస్ అని చెప్పాలి. Party wear collection, fancy collection. ఈ రోజు ఎపిసోడ్ లో ఏంటంటే మీ అందరికీ కూడా రెడీ టు వేర్ కాన్సెప్ట్ తో ఉన్నటువంటి డిజైనర్ వర్క్ శారీస్ చూపిస్తున్నాను. డెఫినెట్ గా మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇవే చీరలు బయట మీరు కొంటే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇక్కడ హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. ఒకసారి వీడియో చూడండి, ఆ విషయం అంతా కూడా మీకే అర్థమైపోతుంది. అంతేకాకుండా ఒక్క చీర తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. షాప్కి రాలేకపోతే కనుక వీడియో కాల్లో కూడా చూసేసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఫస్ట్ శారీ చూద్దాం. మంచి బ్రైట్ రెడ్ కలర్లో వచ్చిందండి. వర్క్ చూసారా, మంచి మోతీ వర్క్ ఇచ్చారు. అంటే మనకి ఆప్లిక్ వర్క్ అంటాం చూడండి, ఫ్లవర్ లో అంతా కూడా మనకి బాందిని క్లాత్ ఇచ్చేసి అవుట్ లైన్ అంతా కూడా మోతీ వర్క్ తో హైలైట్ చేశారు. పళ్ళు చాలా బాగుంది. అండ్ ఇక్కడ బార్డర్ లో చూసేసరికి కట్ వర్క్ border అన్నమాట.
Cut work
ఇది కూడా పర్ల్ వర్క్ తోనే ఇచ్చారు. ఇంకా చీరంతా కూడా ఇట్లాంటి ఫ్లవర్ బంచెస్ అక్కడక్కడ వస్తూ ఉంటాయి. ఇందులో ఏంటంటే రెడీ టు వేర్ బ్లౌజ్ అన్నమాట.
readymade blouse.
ఒకసారి చూడండి బ్లౌజ్, ఇదంతా బాందిని డిజైన్. ఇక్కడ కూడా మనకి నెక్ ప్యాటర్న్
నెక్కి కూడా డిజైన్ హైలైట్ చేశారు. అండ్
ఇలా ఉంటది. ఇంతేకాకుండా ఇప్పుడు మనకి దీంట్లో కూడా బ్లౌజ్ ఉంది, సెల్ఫ్ ఇచ్చారు చూడండి ఇట్లా.
దీంట్లో కూడా బ్లౌజ్ ఉంటుంది చూడండి, సెల్ఫ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది నచ్చని వాళ్ళు ఇది కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇంకా వెంటనే కట్టేసుకోవాలంటే ఇంకా ఇంతకు మించిన ఆప్షన్ అయితే లేదు కదా. మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చారు ఇట్లా. ఇందులో కలర్స్ కూడా చాలానే ఉంటాయి. కలర్స్ చూద్దాం.
ఒకసారి కలర్ చార్ట్ చూడండి.
వైన్ కలర్, ఇది పళ్ళు పాటు మనం ఇందాక వేరే చీరలో చూసాం కదా, దీనికి బ్లౌజ్ ఇది బ్రైట్ పింక్ కూడా ఉంది.
Pink with yellow,
ఇది combination
yellow with pink,
opposite అండి.
opposite colour combinations కూడా ఉంటాయి.
ఇలా ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
వీటి ప్రైస్ వచ్చేసి
3430.
3430 రూపీస్.
3430 రూపీస్. ఇంకొక కలర్ ఇది.
ఇది కూడా చాలా బాగుంది చూడండి colour combination.
అసలు ట్రాన్స్పరెంట్ అస్సలు ఉండదండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్గా బాగుంటుంది. 3430 rupees with free shipping.
All over in India.
ఇంకా నెక్స్ట్ వన్ చూద్దాం. ఒక గ్రాండ్ లుక్తో ఉన్నటువంటి డిజైనర్ శారీ అండి. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి.
బార్డర్ చూడండి ఎంత హైలైట్ చేశారో పల్ వర్క్ తోటి,
మొత్తం సీక్వెన్స్ గోల్డ్ బీడ్స్ ఉన్నాయి కదా, ఫుల్గా ఇచ్చేసారు. దాంట్లో ఒక లీఫ్ డిజైన్ అనేది కట్ వర్క్ బార్డర్ లాగా చేశారు. అంతేకాకుండా మిడిల్ పార్ట్ లో ఇక్కడంతా కూడా స్టోన్స్ ఇచ్చారు, కుందన్ స్టోన్ ఇచ్చారండి.
చిన్న చిన్న స్టోన్.
చాలా చాలా బాగుంది.
బార్డర్ కూడా మనకి ఎడ్జ్ వరకు ఉంటుంది.
చాలా గ్రాండ్గా ఉంది. ఒకసారి దీంట్లో బ్లౌజ్ చూద్దాం. సెల్ఫ్ అనుకుంటా,
సెల్ఫ్ బ్లౌజ్, సెల్ఫ్ ఇచ్చి మళ్ళీ హ్యాండ్స్ కి border, cut work border, stone work తోటి.
border ఉంటుంది ఇలా అండి, బార్డర్ అయితే ఉంటుంది. బ్రైట్ colour chart, colours చూద్దాం.
దీంట్లో కూడా colours
బ్రైట్ కలర్స్ ఉన్నాయండి, ఎందుకంటే బ్రైట్ కలర్స్కి ఈ గోల్డెన్లో మనకి కట్ వర్క్ ఏది ఇచ్చారో అది హైలైట్ అవుతుంది. కలర్ చూడండి, pink,
and black.
one more colour black. Cost అండి, కాస్ట్ ఎట్లుంటుంది?
2710 rupees.
2710 rupees. 5 colours వచ్చాయి టోటల్గా. కొంచెం పేస్టల్ కలర్స్లో ఇంకొక చీర అయితే చూద్దాం.
చూడండి, థ్రెడ్ వర్క్ తోనే హైలైట్ చేశారు శారీ అంతా. అండ్ పై సైడ్ మనకు చిన్నగా స్టోన్ వర్క్ తోని ఇచ్చారు చూడండి.
ఓకే, self shimmer georgette, shimmer georgette అండి.
ఇది మొత్తం పళ్ళు part,
థ్రెడ్ వర్క్ ఇచ్చారు, చిన్నగా స్టోన్ వర్క్ కూడా ఇచ్చారు. లైట్ పింక్ కలర్
శారీ మొత్తం ఉంటుంది చూడండి ఇదే డిజైన్. అండ్ బ్లౌజ్ కూడా మనకి చిన్నగా
వర్క్ ఇచ్చారు, సెల్ఫ్ థ్రెడ్ తోనే వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ కి, హ్యాండ్స్ కి కూడా. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది 13 చేంజ్ ఉంది కదా, 1330 రూపీస్ లో ఉంది.
1330 రూపీస్.
ఇందులో లావెండర్ కూడా వచ్చింది. చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
ఇలా అన్ని పేస్టల్ షేడ్స్ వస్తాయి మేడం. లైట్ వెయిట్ కూడా ఉంటుంది శారీ.
పీచ్ కలర్ కూడా వచ్చింది. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, ఇంత తక్కువ ప్రైస్లో మంచి చీర, 1330 రూపీస్. ఇంకొక ప్యాటర్న్కి వెళ్ళిపోదాం. ఇంకా
ఇది కూడా చాలా బాగుంది చూడండి, ఎంత లైట్ వెయిట్ గా ఉందో శారీ మొత్తం చిన్న చిన్న స్టోన్ వర్క్ తోటి హైలైట్ చేశారు.
చిన్నగా బార్డర్లో ఏంటంటే ఒక లేస్ అనేది ఇచ్చారండి, పైపింగ్తో చిన్న లేస్ అనేది హైలైట్ చేశారు.
లేస్,
ఈ మిడిల్లో అంతా కూడా మనకి వీవింగ్ అన్నమాట, జరీ కొంచెం వచ్చి థ్రెడ్ వీవింగ్ అట్లా వస్తుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది.
చిన్న చిన్న స్టోన్ చమ్కీ డిజైన్ తోని హైలైట్ చేశారు. అండ్ ఇందులో మెయిన్ పాయింట్ ఏంటంటే బ్లౌజ్,
ఓకే, ఇదండి బ్లౌజ్. పఫ్ హ్యాండ్స్.
మీకు మంచి ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ మొత్తం పర్ల్ వర్క్ తోని హైలైట్ చేశారు. అండ్ స్లీవ్స్ కూడా చూడండి ఎంత డిఫరెన్స్ గా ఉన్నాయి.
ఎందుకంటే మనకి ఇలా డిజైనర్ బ్లౌజ్ చేయించుకోవాలంటే కూడా కాస్ట్ అవుతుంది కదా, మనకి రెడీగా యూజ్ చేసుకునే విధంగా ఉన్నాయి. మంచి ఎల్లో కలర్ చూసాం కదా, ఇందులో ఇంకొక కలర్స్ చూద్దాం.
ఇలా కూడా అన్ని లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ ఉంది. రెండు ఏది కావాలన్నా మీకు అవైలబుల్ గా ఉంది.
సూపర్, చాలా లైట్ వెయిట్ ఉంది ఇది cloth.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
2280 rupees.
2280 within India, free shipping. And number of colours,
అది కూడా readymade బ్లౌజ్తో. వైన్ కలర్ ఒకటి, ఆఫ్ వైట్ ఇచ్చారు చూడండి.
half white.
Blouses కూడా చాలా వాటికి యూజ్ అయ్యే విధంగానే మల్టీపర్పస్ మనకి పనికొస్తాయి.
ఇది బ్లౌజ్ మంచి పింక్.
7 to 8 colours వరకు ఉన్నాయి మేడం ఇందులో.
ఓకే, కలర్ చాయిస్ చాలా ఉంది వీటిల్లో.
డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి.
ఇలా ఉంటుంది. ఇవి కలర్స్ అన్నమాట. నెక్స్ట్ వన్ చూద్దాం. సో డార్క్ లావెండర్ అండి, చాలా గ్రాండ్ గా ఉంది చీర అయితే. చూడగానే ఎంత బాగుంది అనిపించే అటువంటి కలర్.
పై సైడ్ కూడా మీకు బార్డర్ హైలైట్ చేశారు చూడండి థ్రెడ్ వర్క్ తోటి, చాలా డీసెంట్ గా ఉంది చూడండి.
ఇట్లా
అండ్ శారీ పార్ట్ కూడా మీకు మిడిల్ లో చిన్న చిన్న డిజైన్స్ ఇచ్చారు.
క్లాత్ కుందనిస్తూ అట్లాగే చిన్నగా మనకి థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేశారు. చీర అంతా ఇట్లా ఉంటుంది. మనకి మిగతా శారీ అంతా కూడా నీ లెంత్ వరకు ఈ వర్క్ అనేది ఇస్తారు. ఇట్లా ఉంటుంది.
అండ్ దీంట్లో కాంట్రాస్ట్ బ్లౌజ్
కాంట్రాస్ట్ ఇది
ఇచ్చి చిన్న చిన్నగా మోటివ్ డిజైన్స్ ఇచ్చారు చూడండి.
ఇలా ఉంటుంది.
హ్యాండ్స్ కి కూడా మళ్ళీ బార్డర్, చిన్న బార్డర్.
ఓకే, దీంట్లోని కలర్స్ చూద్దాం. చాలా బెస్ట్ ప్రైస్ ఉంటాయండి. ఎందుకంటే మనం బయట వర్క్ శారీస్, డిజైనర్ శారీస్ చూస్తుంటాం కదా, 4000 5000 అట్లా అంటుంటారు. ఇంకా రెడీ టు వేర్ బ్లౌజ్ వస్తే మాత్రం ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను కదా, బెస్ట్ ప్రైస్తో మీరు తీసేసుకోవచ్చు. ఇవి కలర్స్ అన్నమాట. చెప్పాను కదా ప్రైస్ చాలా తక్కువ అని చెప్పేసి, 1520 రూపీస్ మాత్రమే. తక్కువ బడ్జెట్లో grand looking party wear sari.
And next చూడండి
నెక్స్ట్ వన్ అండి, అసలు ఎంత బాగుందో ఈ కలర్ మాత్రం, ఎక్సలెంట్ అండి కలర్.
లైట్ పేస్టల్ షేడ్, ఎంత బాగుంది చూడండి.
కొంచెం ఏంటంటే మనకి జార్జెట్లోనే లైట్ షైన్ ఉంటుంది కదా,
కొంచెం టిష్యూ టైప్ ఇచ్చారు చూడండి, organza tissue,
అలాంటి ఫ్యాబ్రిక్ అనమాట.
కట్ వర్క్ బార్డర్ మళ్ళీ
కట్ వర్క్ బార్డర్, మధ్యలో ఫ్లవర్ కూడా బాగుంది, అంటే ఎంబోజ్ అయ్యి కనబడుతోంది, అది బాగుంది.
మీకు సాటిన్ తో హైలైట్ చేస్తారు చూడండి మిడిల్ లో.
ఫినిషింగ్ తెలుస్తుంది కదా, సాటిన్ లుక్ అనేది.
పళ్ళు కూడా చాలా రిచ్ గా ఉంటుంది దీనికి పళ్ళు.
పళ్ళు మోతీ వర్క్ విత్ పర్ల్స్ తో ఫ్లవర్ అనేది ఇచ్చారు.
And blouse కూడా చాలా హైలైట్ గా ఇచ్చారు చూడండి పఫ్ హ్యాండ్స్ తోటి.
ready to wear blouse దీంట్లో కూడా. ఎట్లా కాస్ట్ ఎంత అండి ఇది?
దీని కాస్ట్ వచ్చేసి మనకి 3200, 3200.
3200.
అండ్ ఇందులో కలర్ చార్ట్ అయితే అవసరం ఉంటుంది చూడండి, పేస్టల్ కలర్స్ అన్ని.
మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసేసేయండి. షాప్ నంబర్స్ అయితే మనకి వీడియోలో డిస్ప్లే అవుతూనే ఉంటాయి, వాటికి మీరు WhatsApp చేయండి, అవైలబిలిటీ చెక్ చేస్తారు. ఇంకా ఆన్లైన్లో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు.
మీరు స్టోర్కి వస్తే ఇంకా number of designs and colours కూడా చూడొచ్చు మేడం.
వీడియోలో లిమిటెడ్గానే చూపిస్తాం, ఎప్పుడైనా ఏ డిజైన్స్ ఉన్నాయో పర్టికులర్గా సెలెక్ట్ చేసి చూపిస్తుంటాం కదా. చూడనివి ఇంకా బాగున్నవి స్టోర్లో చాలా ఉంటాయి. సో
ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి డైలీ డైలీ అప్డేట్స్.
అవును, ఆ కలెక్షన్ కూడా మీరు చూసుకోవడానికి అయితే ఉంటుంది.
ఇలా కలర్స్ 8 వచ్చినట్టున్నాయి.
8 colour chart. Shibori print చూడండి ఎంత బాగుందో శారీ, సీక్వెన్స్ శారీ.
క్లాత్ కూడా చాలా బాగుంది ఇది.
పై సైడ్ కూడా బార్డర్ మనకి స్టోన్ వర్క్ తో హైలైట్ చేశారు.
స్టోన్స్ ఇలా సేమ్ బార్డర్ కింద వైపునే అండి, చిన్న చిన్నగా ఇట్లా లేస్ బార్డర్ లాగా స్టోన్స్ బాగున్నాయి.
జార్జెట్ క్లాత్ మొత్తం షిబోరి ప్రింట్ అండ్ పళ్ళు పట్టు కూడా మనకు బార్డర్ తోనే హైలైట్ చేశారు.
రన్నింగ్ పళ్ళు లాగా అనమాట. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చారు.
రన్నింగ్ పళ్ళు, కాంట్రాస్ట్ మెరూన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్ స్లీవ్స్ కి మనకి చూడండి బార్డర్ తో హైలైట్ చేశారు.
ఓకే, దీంట్లో కలర్స్ ఏమున్నాయో చూద్దాం ఒకసారి.
ప్యూర్ జార్జెట్ మేడం ఇది, చాలా బాగుంటది శారీ.
3 colours, 2030 rupees,
Within India free shipping.
free shipping. చూడండి, నేవీ బ్లూ కలర్ చీర, బార్డర్ లో అంతా కూడా ఇట్లా సీక్వెన్స్ ఇచ్చారు.
Next చూడండి ఎంత బాగుందో
సేమ్ బార్డర్ కింద వైపున ఉంటుందండి. ఇక్కడ మధ్యలో కూడా ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ తీసుకొని ఇక్కడ మోతీ వర్క్ అనేది అవుట్ లైన్ ఇచ్చారు.
ఫ్లవర్.
ఇది రిబ్బన్ వర్క్ అంటాం కదా, దాంట్లో మళ్ళీ మోతీస్ ఇచ్చారు. ఇలా ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి చీరలో. డార్క్ కలర్ దీంట్లో రెడీ టు వేర్ బ్లౌజా?
అవును మేడం, బ్లౌజ్ కూడా చాలా హైలైట్ ఇచ్చారు చూడండి.
సూపర్.
నెక్కి మొత్తం వర్క్ ఉంటుంది మనకి మంచిగా.
మళ్ళీ చీరలో కూడా బ్లౌజ్ ఉంది కదా, ప్లెయిన్.
అవును మేడం, మనకి ఇది నచ్చని వాళ్ళు ఇది కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
ఇంక ఇదే బెటర్ కదా మనకి, బాగుంటుంది,
అప్పటికప్పుడు ఫంక్షన్స్కి వేసుకొని రెడీ వెళ్ళొచ్చు.
వెళ్ళిపోవచ్చు వేసుకొని. కలర్స్ ఉన్నాయా ఇందులో?
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మేడం. చూడండి కలర్స్ కూడా చాలా ట్రెండింగ్ కలర్స్ ఉంటాయి.
బ్లౌజ్ చూడండి ఇలా. ప్రైస్
3360
3360 అండి, 3360 రూపీస్. 5 Colours వరకు వచ్చాయి మనకి.
అంతే madam.
ఇంకో కలర్ చూద్దాం.
మోస్ట్ ట్రెండింగ్ డిజైన్ మేడం ఇది.
ఓకే,
టిష్యూలో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా.
స్టోన్ తో కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు చూడండి, బాగా ట్రెండ్ ఇప్పుడు. ఇంకా ఫుల్ ఆఫ్ శారీ అంతా కూడా స్టోన్స్ తోనే హైలైట్ చేస్తారు.
పై సైడ్ బార్డర్ చూడండి ఎంత నీట్ గా ఉందో. దీంట్లో అన్ని పేస్టల్ షేడ్స్ కావాలన్నా ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. అండ్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మనకు small work తో.
దీంట్లో మరి ఓకే, వీనెక్ ప్యాటర్న్ స్టోన్స్ తో ఇచ్చారు చూడండి. బ్లౌజ్ ఇది ఇలా వచ్చింది, వీనెక్.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్
ఓకే, బాగుంది, పింక్ షైనింగ్ తో.
చూడండి, బేబీ పింక్, పిస్తా గ్రీన్.
2710 rupees అండి. 2710 ప్రైస్ వచ్చేసి. 4 కలర్స్ వచ్చాయి.
అండ్ నెక్స్ట్ చూడండి ఎంత సాఫ్ట్ ఉంది చూడండి.
అసలు చాలా అంటే సింపుల్ గా డిఫరెంట్ ఉందండి డిజైన్. ఎందుకంటే ఇది కట్ వర్క్ చూసి ఏంటి ఏం లేదే అనుకున్నాను, కానీ థ్రెడ్ తోనే హైలైట్ చేశారనమాట.
సీక్వెన్స్ తో ఇచ్చారు శారీ మొత్తం.
ఇక్కడ ఎటు గుచ్చుకోకుండా కొంతమందికి సింపుల్ గా ఇష్టపడతారు కదా. దీంట్లో ఏంటంటే ఈ క్లాత్ లోనే వీవింగ్ లో గ్లాస్ సీక్వెన్స్ అనేది తీసేసుకున్నారు. అసలు కనబడట్లేదు కానీ ఆ షైన్ తెలుస్తుంది మనకి.
సమ్మర్ కి the best saris madam. ఇది కూడా చాలా బాగుంది చూడండి.
దీనికి బ్లౌజ్ హైలైట్ గ్రాండ్ గా బ్లౌజ్ ఇచ్చేసారు చూడండి.
ఫంక్షన్స్ కి
పఫ్ హ్యాండ్స్ ఇస్తూ ఆ మోతీ వర్క్ సీక్వెన్స్ తో
అండ్ ఇందులో కలర్ చార్ట్ మళ్ళీ నెంబర్ ఆఫ్ కలర్స్
చూడండి ఇట్లా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ లోనే అండి. 2430 రూపీస్ లో వచ్చేస్తాయి.
with in India free shipping. మీకు ఏ శారీ కావాలన్నా కూడా సర్కిల్ చేసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ కి WhatsApp చేస్తే ఫ్రీ షిప్పింగ్ లో పంపిస్తారు మేడం.
యా
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ చేసి కూడా ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ ని చూడొచ్చు. స్టోర్ కి విజిట్ అయితే ఇంకా
యా రోజు వెరైటీస్ వస్తూనే ఉంటాయి కాబట్టి మిగతా కలెక్షన్ అంతా కూడా చూసుకోవడానికి ఉంటుంది.
ఎంత బాగుంది చూడండి. ఆర్గంజాలో లైట్ వెయిట్ చాలా, పై సైడ్ మీకు ఫాలింగ్ మెటీరియల్
ఫాలింగ్ సో మోతీ వర్క్ తో కట్ వర్క్ బార్డర్, మిడిల్లో మనకి హ్యాండ్ పెయింటింగ్ లాగా ఇచ్చేసి దాంట్లో సీక్వెన్స్ ఆ ఫ్లవర్ చుట్టూరా ఇచ్చారు. Lavender colour, pink colour flowers తో హైలైట్ చేశారండి. దీంట్లో ఏంటంటే మనకి రెడీ టు వేర్ బ్లౌజ్ ఒకటి ఉంది, శారీలో కూడా ఉందన్నమాట.
అండ్ నార్మల్ గా బ్లౌజ్.
ఇది ఒక బ్లౌజ్,
దాంట్లో దీంట్లో కలర్స్ చూడండి.
ఇది ఒక కలర్, లైట్ వెయిట్ ఉంటుంది. ఇంకా దీని బ్లౌజ్ పీచ్ కలర్ అండి. 3110 రూపీస్ అండి. 3110 ప్రైస్ వచ్చేసి.
అవును మేడం. అండ్ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ కూడా చాలా బాగుంది చూడండి,
నెక్స్ట్ వన్ ఇంకా బాగుందండి, ఇంకొక డిజైనర్ చీర. వావ్, చూసారా?
ఎంత బాగుంది చూడండి. ఇది
మెటీరియల్ కూడా మీకు ట్రాన్స్పరెంట్ అయితే ఏం ఉండదండి, చాలా బాగుంది. ఇందులో కూడా ఏంటంటే ఫ్లవర్ ఇచ్చేసి దాని చుట్టూరా సీక్వెన్స్ ఇవ్వడము, కట్ వర్క్ తో
క్రష్ జార్జెట్ మేడం, ఇది చాలా బాగుంటది.
పర్ల్ వర్క్.
మిడిల్ పార్ట్ చూడండి ఎంత హైలైట్ చేశారో ఫ్లవర్ బంచెస్ తోటి. దీంట్లో కూడా మళ్ళీ బ్లౌజ్ హైలైట్ చూడండి. దీని బ్లౌజ్ చాలా బాగుంది చూడండి.
ఇది దీని బ్లౌజ్.
2950 అండి, 2950 రూపీస్ ప్రైస్. ఇందులో కలర్స్, సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఒకసారి కలర్స్ చూద్దాం. సూపర్ ట్రెండీ కలర్ వచ్చింది, లావెండర్ కలర్. దీనికి బ్లౌజ్ ఇది
చాలా బాగుంది చూడండి colour combination.
చూడండి ఇట్లా, ఇది బ్లౌజ్. నెక్స్ట్ కలర్ ఇందులో బ్లౌజ్ చూసేయండి, బ్లౌజ్ ఇట్లా వచ్చేస్తుంది.
And onion colour, light onion colour blouse.
దీంట్లో బ్లౌజ్.
అన్ని ట్రెండింగ్ కలర్ కాంబినేషన్సే ఉంటాయి మేడం, రెగ్యులర్ కలర్స్ కాకుండా అన్ని రేర్ కలర్స్.
ఓకే, ఇవి ప్రైస్ ఎంత చెప్పాం కదా,
ప్రైస్ వచ్చేసి 2950 రూపీస్.
2950 అండి. ఇవి కలర్స్. మరో బ్యూటిఫుల్ శారీ అండి, లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో వచ్చింది.
అండ్ బార్డర్ చూడండి, మనకు పర్ల్ వర్క్ తో హైలైట్ చేశారు శారీ మొత్తం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇదే బార్డర్ ఉంటుంది మేడం మనకి. అండ్ పళ్ళులో కూడా ఇదే బార్డర్ తోనే హైలైట్ చేశారు చూడండి. మిడిల్ పార్ట్ లో మనకు చిన్న చిన్న స్టోన్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ ఇందులో కలర్స్ మళ్ళీ ట్రెండింగ్ కలర్స్ ఉంటాయి చూడండి ఒకసారి. అన్ని పేస్టల్ షేడ్స్.
ఓకే, లావెండర్ వచ్చేసిందండి.
Lavender, peach colour, sky blue
okay, బాగున్నాయి colours కూడా.
and baby pink colour.
3170 rupees. So ఇలా అండి, ఇంకా చాలా డిజైనర్ పీసెస్ అయితే ఉంటాయి. మీరు ఒకసారి రండి, రోజు కొత్త వెరైటీస్ వీళ్ళు అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో ఇందులో మనకి వీడియోలో చూపించినటువంటి శారీస్లో కూడా ఏవి నచ్చినా మీరు ఆన్లైన్లో చక్కగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.